హలో! Hi everyone. మా కిచెన్ రూమ్ పక్కనే అయితే యుటిలిటీ ఏరియా ఉంటుంది. ఇంకా మేము అటువైపు కూడా గ్రిల్స్ పెట్టించుకున్నాం అనమాట. ఇంకా ఆ గ్రిల్స్ మీదనే 2 సెల్ఫ్స్ అయితే పెట్టించుకున్నాము. ఇటువైపు కూడా మొక్కల్ని పెంచుకోవచ్చు అన్నట్టుగా. నేనైతే వెడల్పుగా ఉండే 2 కుండీలు అయితే పెట్టుకున్నాను. అయితే దాంట్లో వచ్చేసి కనకాంబరం మొక్కలైతే వేశాను. ఇక్కడైతే నేను చూపిస్తుంది వచ్చేసి మిరప మొక్క అనమాట. ఇంకా ఆ కనకాంబరం మొక్కలలో ఈ మిరపగింజ ఎప్పుడో పడి మొలిసినట్టుంది మిరప చెట్టు అయితే. ఇంకా ఆ చెట్ల మధ్యలో ఈ చెట్టు అయితే నాకు కనిపించలేదు. అసలు ఎన్ని కాయలు కాసిందోనండి. ఆకు ఆకుకి ఒక కాయ అన్నట్టు కాసింది. ఇవే కాయలు తోటలలో రైతులకు కాస్తే పాపం వాళ్ళు ఎంత లాభపడేటోళ్ళో అనిపిస్తుంది నాకైతే. నేనైతే వీటికి ఎలాంటి ఎరువులు కానీ ఇంకా ప్రత్యేకంగా ఎలాంటి కేరింగ్ తీసుకోలేదు. అయినా కూడా ఈ మొక్క అయితే మంచిగా హెల్దీగా పెరిగి కాయలు అయితే చాలా కాసినాయి. అసలు ఎన్ని కాయలు కాసినాయో నాకే ఆశ్చర్యం అనిపించింది. అయితే ఇవాళ అయితే నేను కూర కోసమని కొన్ని కాయలు అయితే తెంచుకున్నాను. అన్నీ తెంచలేదు, కొన్నే తెంచుకున్నాను అనమాట. ఇంకా అటువైపు నుంచి కూడా చూపిస్తాను చూడండి. బ్యాక్ సైడ్ నుంచి అసలు ఎన్ని కాయలు కాసిందో మీరే చూడండి. ఈ ఛానల్లో వచ్చేసి గార్డెనింగ్కి సంబంధించిన వీడియోస్ కూడా కొన్ని ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఒక లుక్ వేసేయండి.